ABVP రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించడానికి గల కారణం ఏమంటే, మన పోరుమామిళ్ళ పట్టణంలో గత కొన్ని నెలలుగా ఏదైతే భాగ్యలక్ష్మి పబ్లిక్ స్కూల్ అధికారుల దగ్గర నుంచి అనుమతి పత్రాలు తీసుకోకుండా నడుపుతున్నారని చెప్పేసి మనం గత మూడు రోజుల క్రితం MEO గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. MEO MEO గారికి వినతి పత్రం ఇచ్చి మూడు రోజులు అవుతున్నప్పటికీ కూడా MEO గారు ఎటువంటి ఆ, చర్యలు తీసుకోకపోవడంపై ABVP అనేక సందేహాలు వ్యక్తి వ్యక్తపరుస్తా ఉంది. ఈ రోజు MEO గారిని మేము ఒకటే ఆ, హెచ్చరిస్తా ఉన్నాము. MEO గారు, మీరు కూడా ఈ యొక్క భాగ్యలక్ష్మి పబ్లిక్ స్కూల్ దగ్గర నుంచి ముడుపులు తీసుకొని సైలెంట్ గా ఉన్నారా అని చెప్పేసి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాము. ఈ రోజు మనం చూసుకోవచ్చు, మన భారతదేశంలో నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు అని నమ్ముతున్నటువంటి మన యొక్క భారతదేశంలో ఈ రోజు మన పోరుమామిళ్ళ నగరంలో భాగ్యలక్ష్మి పబ్లిక్ స్కూల్ విద్యార్థుల జీవితాలను గాలికి వదిలేసి, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఎటువంటి అనుమతి పత్రాలు తీసుకోకుండా నడుపుతున్నా కూడా అధికారులు నోరు మెదపకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. ఇప్పటికైనా మేము ఈ యొక్క అధికారులు ఒకటే కోరుతా ఉన్నాం, మీ యొక్క మొద్దు నిద్రను వీడి ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క భాగ్యలక్ష్మి పబ్లిక్ పాఠశాలని సీజ్ చేసేసి ఆ యొక్క యాజమాన్యంపై క్రిమినల్ కేసులు పెట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ యొక్క సమస్యపై మీరు పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో మండల విద్యాశాఖ అధికారి గారి కార్యాలయం ముందు ధర్నా చేయడానికి కూడా ABVP వెనకాడబోదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా హెచ్చరిస్తా ఉన్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.